వల్లభనేని వంశీని కేవలం ఆఫీస్ పైన దాడి చేశాడని కాదు, ఒక ఎస్సీ కుర్రాడిని కిడ్నాప్ చేసి ఆయనపై దాడి చేసి ఆయన్ని అనేక రకాలుగా కులం పేరుతో దూషించినందుకు మాత్రమే అరెస్ట్ అయ్యాడని నారా లోకేష్ అయితే చెప్పడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రాష్ట్రం మొత్తం మీద వైసీపీ చేసినటువంటి దాడులు, అరాచకాలు అందరికీ తెలిసిందే. అందులో కొన్ని ఆ చట్టపరంగా చట్టానికి వ్యతిరేకంగా చేసినటువంటి అందరినీ కూడా ఆ అన్ని దాడుల్ని గుర్తించాం. ఆ దాడులు జరిగినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కఠినంగా శిక్ష పడే విధంగా అయితే చర్యలు తీసుకుంటామని, రెడ్ బుక్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఖచ్చితంగా శిక్ష పడుతుందంటూ నారా లోకేష్ అయితే చెప్పడం జరిగింది. వంశీనైతే ప్రస్తుతానికైతే మేము కేవలం ఇలా ఒక వ్యక్తిని కిడ్నాప్ చేసి దూషించినందుకే మెయిన్ అతనిపై కేసు పెట్టడం జరిగింది తప్ప కేవలం ఆఫీస్పై దాడి చేసేయడానికి కాదని చెప్పడం జరిగింది. వంశీ ఇంట్లో ముఖ్యంగా ఆయన ఫోన్ ఏదైతే ఉందో ఆ ఫోన్లో అన్ని వివరాలు ఉన్నాయని చెప్పడంతో వంశీ ఇంట్లో ప్రస్తుతానికైతే పోలీసులు రెండు గంటలు సోదాలు నిర్వహించారు. ఫోన్ అయితే దొరకలేదు.